ఉక్రెయిన్ వార్ ప్రారంభమైనప్పటి నుంచి భారతదేశం యొక్క ప్రిన్సిపల్ పొజిషన్ తీసుకుంది. అటు రష్యా కానీ ఇటు ఉక్రెయిన్ కానీ ఎటువైపు బెండ్ కాకుండా ఒక సూత్రబద్ధమైన వైఖరి తీసుకుంది. దీన్ని న్యూట్రల్ వైఖరి అని కామెంటేటర్స్ వ్యాఖ్యానించవచ్చు, రష్యాకు అనుకూల వైఖరి అని వెస్ట్రన్ పొలిటీషియన్లు, వెస్ట్రన్ ఎనలిస్టులు వ్యాఖ్యానించవచ్చు. కానీ మన ప్రైమ్ మినిస్టర్ పదే పదే చెప్పింది, ఇది న్యూట్రల్ స్టాండ్ కాదు మాది, we are in favour of peace, పీస్కి అనుకూలమైన స్టాండ్. అందువల్ల శాంతిని దెబ్బతీసే విధంగా మేము వైఖరి తీసుకోము. This is not an era of war, no issue can be solved in the battle field అని పదే పదే చెప్పాం. ఇది యుద్ధ కాలము కాదు, ఇది ఏ సమస్యను యుద్ధ భూమిలో పరిష్కరించుకోలేము. అందువల్ల యుద్ధము వద్దు, శాంతి కావాలన్నది మా వైఖరి. అందువల్ల రష్యా వైపు ఉక్రెయిన్ వైపు మొగ్గితే ఇది సాధ్యం కాదు గనక మేము పీస్ వైపు మొగ్గాము, అందువల్ల ఈ బైనరీని మేము అంగీకరించము అంటూ ఇండియా ప్రకటిస్తూ వచ్చింది. దీని కాస్ట్ కూడా మనం అనుభవించాము. మనము వెస్ట్రన్ కంట్రీస్ మనం తీవ్రంగా విమర్శించాయి. అమెరికన్ అఫీషియల్స్ ఇండియాలో పర్యటించినప్పుడు విమర్శించారు, ప్రెసిడెంట్ బైడెన్ విమర్శించాడు, యూరోపియన్ లీడర్స్ విమర్శించారు. మనం రష్యాకు అనుకూలంగా ఎన్నడూ ఓటు వేయలే, అదే సమయంలో ఉక్రెయిన్కి అనుకూలంగా కూడా ఓటు వేయలే. ఇవాళ పరిస్థితి ఏంటి? అమెరికా రష్యాకు అనుకూలంగా ఓటేశారు. మళ్ళీ మనము సేమ్ స్టాండ్ అబ్స్టైన్ అయ్యాం. అప్పుడైనా ఇప్పుడైనా మనం ఓట్ ఈ ఉక్రెయిన్ పైన తీర్మానాలపైన దాదాపు అత్యధిక సందర్భాల్లో మనము ఇండియా అబ్స్టైన్ అవుతూ వచ్చింది. అంటే రష్యాకు వ్యతిరేకంగా ఓటు వేసిన అమెరికా కాస్త ఇప్పుడు ఉక్రెయిన్కు వ్యతిరేకంగా ఓటు వేసింది. ఆ ఎండ్ నుంచి ఈ ఎండ్కు అమెరికా షిఫ్ట్ అయింది, ఇండియా షిఫ్ట్ కాలే. ఇండియా మొదటి నుంచి కూడా కన్సిస్టెంట్గా మనము ఆ రెండు వైపు ఉండకుండా మనము శాంతి వైపుగా ఉంటాము అని అబ్స్టైన్ అవుతూ వచ్చాం, ఓటింగ్లో పాల్గొనకుండా. ఎవరు ఎలా దాన్ని ఇంటర్ప్రిట్ చేసినా ఇవాళ 3 years తర్వాత మారిన జియో పాలిటిక్స్ చూస్తే మన Indian diplomacy under Modi government ఎంత కరెక్టో అర్థమవుతుంది. ఏమైంది? రష్యాను ఉక్రెయిన్ వార్ మొదలైనప్పుడు రెండు రకాల ఆర్గ్యుమెంట్స్ ముందుకొచ్చాయి. ఒకటి, ఇది రష్యా దురాక్రమణ, దీన్ని నిర్ద్వందంగా ఖండించాలి.
రష్యాని అటాక్ చేయాలి, రష్యా అన్యాయం చేస్తోంది, మారణ హోమానికి రష్యా పాల్పడుతోంది, రష్యా విలన్ అనేది ఒక స్టాండ్. అమెరికా అలాగే దాని వెస్ట్రన్ అలైస్ అండ్ యూరోపియన్ allies ఇలా స్ట్రైడెంట్ యాంటీ రష్యన్ పొజిషన్ తీసుకున్నాయి.
మన చిన్నప్పుడు పల్లెటూరులో దొరికిన పాలు ఇప్పుడు సిటీలో దొరకటం లేదు. మా ఇంట్లో దీని గురించి మాట్లాడుకుంటున్నప్పుడు కంట్రీ డిలైట్ గురించి తెలిసింది. ఉన్నత ప్రమాణాలు ఉన్న ల్యాబ్స్ లో టెస్ట్ చేయించి రోజు రిపోర్ట్స్ ని యాప్ లో అప్డేట్ చేస్తారు. వాళ్ళ విధానాలు చూసి సంతృప్తి చెంది ఇలా రికమెండ్ చేస్తున్నాను. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
అంటే ఓవర్గా బలంగా ఉక్రెయిన్ సమర్థిస్తూ, రష్యాను దోషిగా చూపెడుతూ, రష్యా పైన శాంక్షన్స్ విధిస్తూ చర్య యాక్షన్ తీసుకుంది. ఇండియా దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకు అంటే మన లక్ష్యం వల్ల ఈ వార్ ఆపాలి. ఒకరిని విలన్ చేశాక వారాగదిగా, ఒకరు విలన్ చేసి మనం ఇంకో పక్షాన ఉంటే వార్ ఆపాలి అనే ప్రశ్నకు ఆన్సరే ఉండదు. ఎందుకంటే already you taken a side. అందువల్ల మనం ఈ రష్యా వార్ అని ఉక్రెయిన్ సమర్థించలేదు, ఉక్రెయిన్ భూభాగాల్ని రష్యా ఆక్రమించుకోవడాన్ని సమర్థించలేదు. అదే సమయంలో రష్యా పైన వెస్ట్రన్ కంట్రీస్ విధించిన శాంక్షన్స్ను మనం అంగీకరించలేదు. అంగీకరించకపోగా ఇండియాస్ నేషనల్ ఇంట్రెస్ట్ రీత్యా మనం ఆయిల్ కొనడం మొదలుపెట్టాం. ఎందుకంటే మనమే కాదు, అసలు రష్యాతో ప్రత్యక్షంగా తలపడుతున్న ఉక్రెయిన్ తరఫున వెస్ట్రన్ కంట్రీసే ఎనర్జీ సప్లైస్ను క్లోజ్ చేయలేదు. ఈ వార్ ప్రారంభమైనప్పుడు యూరప్ యొక్క గ్యాస్ అవసరాల్లో 40 to 45% Russia నుంచే వచ్చేది. తగ్గాయి ఇప్పుడు, కానీ స్టిల్ అరౌండ్ 8% రష్యా నుంచి వస్తాయి. కంప్లీట్గా క్లోజ్ కాలేదు. అందువల్లనే మీకు రష్యన్ ఎకానమీ కంప్లీట్గా డ్యామేజ్ కాలే. ఈ శాంక్షన్స్ ఉన్నా కూడా రష్యన్ ఎకానమీ క్రంబుల్ కాలే, రష్యన్ కరెన్సీ ఘోరంగా పడిపోలే. అందువల్ల ఇండియన్ స్టాండ్ కరెక్ట్ ప్రూవ్ అయింది. మనము రష్యా నుంచి ఆయిల్ కొన్నాము. ఒక టాప్ 10లో లాస్ట్ పొజిషన్లో ఉండే ఇండియాకు ఆయిల్ సప్లై చేసే దేశం. మన మొత్తం చమురు అవసరాల్లో 1% మాత్రమే రష్యా నుంచి వచ్చేది. అలాంటిది ఇప్పుడు రష్యా బికేమ్ ఈ వార్ పీరియడ్లో రష్యా లీడింగ్ సప్లయర్ ఆఫ్ ఎనర్జీగా మారిపోయింది. సార్ ఇవాళ ప్రూఫ్ ఏం తెలుస్తుంది? యూరప్ రష్యా నుంచి ఎనర్జీ కొనుగోలు ఆపలేదు. యూరప్ విధిస్తే దానికి ఉండే విలువ ఏంటి? రష్యా పైన అమెరికా శాంక్షన్స్, అమెరికా యూరప్ కలిసి శాంక్షన్స్ విధిస్తేనే రష్యా దెబ్బతినలేదే. ఇక అమెరికా లేకుండా ఒక్క యూరప్ విధిస్తే జరిగే ప్రభావం ఏమైనా ఉంటుందా?
అందువల్ల చూడండి, రష్యా పైన శాంక్షన్స్ను మనం సమర్థించలేదు. ఇవాళ మన స్టాండ్, ఇండియన్ స్టాండ్ కరెక్ట్ అని ప్రూవ్ అయింది. రష్యా పైన శాంక్షన్ ప్రభావం చూపకపోగా ఇప్పుడు ఒక రకంగా శాంక్షన్స్ ఇర్రెలవెంట్గా మారిపోయాయి. అలాగే మనము అదే సమయంలో రష్యాను సమర్థించలేదు కూడా. ఎందుకంటే ఇప్పటికీ ప్రపంచంలో అత్యధిక దేశాలు రష్యాను సమర్థించడం లేదు. తాజాగా కూడా యునైటెడ్ నేషన్స్లో ఉక్రెయిన్ యూరప్ ప్రతిపాదించిన రెజల్యూషన్ రష్యాను ఖండిస్తూ ఉక్రెయిన్ సమర్థిస్తూ ఆ రెజల్యూషన్కు 93 దేశాలు మద్దతు ఇచ్చాయి. 93 కంట్రీస్. ఒకప్పుడు 140 కంట్రీస్ మద్దతు ఇచ్చేవి. 18 countries including America, Russia, North Korea, Belarus, ఈ అమెరికాతో సహా రష్యన్ అలైస్ వ్యతిరేకిస్తే 65 దేశాలు, 65 కంట్రీస్ అబ్స్టైన్ అయ్యాయి. అందులో ఇండియా ఉంది. చూడండి, ప్రపంచంలో ఇండియా తీసుకున్న స్టాండే 65 నేషన్ తీసుకున్నాయి. సో ఇండియన్ స్టాండ్కు పెరిగిన మద్దతు చూడండి. ఇండియా వైఖరికి ఈ స్థాయిలో ప్రపంచ దేశాలు ఇండియా తీసుకున్న వైఖరి తీసుకున్నాయి. అలాగే చైనా లాగా మనము స్ట్రైడెంట్ యాంటీ అమెరికన్ పొజిషన్ కూడా తీసుకోలేదు. అంటే ఈ వార్కు అమెరికాయే కారణము, నాటోయే కారణము, రష్యా తప్పేమీ లేదు అనే స్టాండ్ కూడా మన చైనా తీసుకున్నట్లు మనం తీసుకోలేదు. ఇవాళ ఏంటి ప్రూవ్ అయింది? ఇవాళ అమెరికా రష్యా ఒకటయ్యాయి, రష్యా చైనా ఆల్రెడీ ఒకటిగా ఉన్నాయి. సో ఇప్పుడు అమెరికాను గతంలో చైనా సీరియస్గా తప్పు పట్టింది. ఇప్పుడు తన మిత్రదేశమైన రష్యా వెళ్ళి అమెరికాతో కలుస్తుంది. ఇప్పుడు చైనా పరిస్థితి ఏంటి? అందుకే మనం ఆ స్టాండ్ కూడా తీసుకోలేదు. అమెరికా తప్పు, రష్యా తప్పు, ఉక్రెయిన్ తప్పు అన్న జోలికి వెళ్ళలేదు. యుద్ధం ఆగాలి, శాంతి కావాలి, ఈ స్టాండ్ మాత్రమే తీసుకున్నాం. చివరికి ఇవాళ అమెరికా ఇటీవల యునైటెడ్ నేషన్లో ఒక తీర్మానం ప్రపోజ్ చేసింది. ఆ తీర్మానము అలా ఆమోదం పొందలేదు, చాలా అమెండ్మెంట్స్తో ఆమోదం పొందింది. కానీ అమెరికా తీర్మానం ఏం చెప్పింది? We will simply call for end of war, యుద్ధం ఆగిపోవాలి అని మాత్రమే చెప్తాం. దీనికి రష్యా కారణము, ఉక్రెయిన్ కారణము, అది కారణం, ఇది కారణం అనం అని అమెరికా ప్రతిపాదించింది. దానికి యూరప్ వ్యతిరేకించింది. పెద్ద ఎత్తున సవరణలు సూచిస్తే అమెరికా ప్రపోజ్ చేస్తున్న రెజల్యూషన్ పైన అమెరికానే అబ్స్టైన్ అయింది. కానీ ఇండియా కూడా మొదటి నుంచి అదే చెప్తుంది, అయ్యా ఈ వార్లో తప్పెవరిది అని చర్చించడం కన్నా వారిని ఎలా ఆపాలని చర్చించాలి, పీస్ ఎలా రావాలని చర్చించాలి. ఎవరి తప్పు అని చర్చించుకుంటూ పోతే అల్టిమేట్గా ఎక్కడ తేలుతాము మనం? ఎక్కడ తేలము.
జెలెన్స్కీ లాంటి వాళ్ళు ఇండియా పైన విరుచుకుపడ్డారు. రష్యాకు మద్దతు ఆయిల్ కొనడం అంటే ఉక్రెయిన్లో జరుగుతున్న మారణ హోమానికి ఇండియా కూడా మద్దతు ఇచ్చినట్లే. గాంధీ మహాత్ముడు పుట్టిన దేశంలో ఈ రకమైన వైఖరి ఏంటి అని జెలెన్స్కీ మనకు స్పీచెస్ ఇచ్చాడు. ఇవాళ ఏంటి జెలెన్స్కీ పరిస్థితి? 20% భూమిని వదులుకొని రష్యాతో శాంతి చేసుకోవాల్సిన దుస్థితిలో జెలెన్స్కీ ఉన్నాడు. తన దేశంలో ఉన్న రేర్ ఎర్త్ మెటల్స్లో 50% అమెరికాకిచ్చి శాంతి కొనుక్కోవాలి, భద్రత కొనుక్కోవాలి అనే పరిస్థితిలో జెలెన్స్కీ ఉన్నాడు. తన దేశంలో పాపులారిటీ రేటింగ్స్ పడిపోతున్నాయి, ఎవరు మద్దతు ఇచ్చేవాడు కనబడతలేడు. ఆఖరికి తాను పదవి నుంచి వైదొలగటానికి కూడా సిద్ధమే అని సంకేతాలు ఇస్తున్నాడు. నాటో సభ్యత్వం వచ్చే అవకాశమే లేదు, అమెరికా బలగాల గ్యారంటీ వచ్చే అవకాశమే కనబడతలేడు. సో ఇండియాను పైన నా కారాలు మిరియాలు ఉన్న జెలెన్స్కీ ఇవాళ ఎలా ఐసోలేట్ అయ్యాడు? జెలెన్స్కీ లాగా ఇండియా కూడా తొందరపాటు ప్రదర్శించి ఉంటే మనం కూడా ఐసోలేట్ అయ్యేవాళ్ళం. ఇండియా చాలా దౌత్యాన్ని ప్రదర్శించింది, లౌక్యాన్ని ప్రదర్శించింది, ఉన్న రియాలిటీని అర్థం చేసుకుంది, రిజిడిటీని వదులుకుంది. అందుకే ఇండియా సక్సెస్ అయింది. జెలెన్స్కీ అమెరికాను నమ్మి, యూరోప్ను నమ్మి యుద్ధానికి దిగారు. ఆఖరికి ఇవాళ యుద్ధ భూమిలో అవమానం మాత్రమే మిగిలింది. అందువల్ల తొందరపాటు ఉక్రెయిన్ది, తొందరపాటు ఇండియాది కాదు. జెలెన్స్కీ తొందరపడ్డాడు తప్ప ఇండియా తొందరపడలేదు. ఇండియా యుద్ధం ఆగాలి, శాంతి కావాలి అనే ఒక కన్సిస్టెంట్ స్టాండ్ను మనం మాట్లాడాం. ఈవెన్ రష్యా దాడిలో ఉక్రెయిన్లో పిల్లలు చనిపోతే పుతిన్తో చర్చల సందర్భంగా కూడా భారత ప్రధాని తన ఆవేదన వ్యక్తం చేశాడు. అందువల్ల వార్ను సమర్థించలేదు, వార్ డిస్ట్రక్షన్ సమర్థించలేదు, ఉక్రెయిన్ భూభాగాల్ని రష్యా ఆక్రమించుకోవడాన్ని సమర్థించలేదు. అదే సమయంలో యుద్ధాన్ని మనం కోరుకోలేదు, యుద్ధం ఆపాం. ఎందుకంటే మన సంబంధంలో యుద్ధమే కాదు, ఎక్కడో యూరోప్లో జరుగుతున్న యుద్ధం. ఆ యూరోప్లో జరుగుతున్న యుద్ధంలో మనం ఇంతకన్నా ఏ వైఖరి తీసుకుంటాం? అల్టిమేట్గా ఇంటర్నేషనల్ రిలేషన్స్లో నేషనల్ ఇంట్రెస్ట్ అంటూ ఉంటుంది. ఇప్పుడు ఇవాళ ఏం జరిగింది? ఇప్పటిదాకా ఉక్రెయిన్కి ఆయుధాలు ఇచ్చిన అమెరికా వెళ్ళి రష్యాతో కలిసింది. ఇప్పుడు జియో పాలిటిక్స్లో మనం పిచ్చి వాళ్ళం అయ్యేవాళ్ళం కదా. అందువల్లనే నేషనల్ ఇంట్రెస్ట్ పారమౌంట్ అంటారు. అదే స్టాండ్ ఇండియా తీసుకుంది. అందువల్ల క్లియర్గా ఉక్రెయిన్ వార్లో మోడీ ప్రభుత్వం తీసుకున్న డిప్లొమాటిక్ స్టాండ్ కరెక్ట్ అని 3 సంవత్సరాలు.